MYLAVARAM TIMES news చదువుతున్నది వనిత.
విలేకరులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బూతుని ఎమ్మెల్యే, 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 బూతుని ఎమ్మెల్యే వైఖరి, బూతుని ఎమ్మెల్యే వైఖరి, బూతుని ఎమ్మెల్యే వైఖరి, బూతుని ఎమ్మెల్యే వైఖరి.
ఎమ్మెల్యే సంస్కారం నేర్చుకోవాలి, ఎమ్మెల్యే సంస్కారం నేర్చుకోవాలి, ఎమ్మెల్యే సంస్కారం నేర్చుకోవాలి.
తక్షణమే క్షమాపణ చెప్పాలి విలేకరులకి, తక్షణమే క్షమాపణ చెప్పాలి ఎమ్మెల్యే.
వర్ధిల్లాలి విలేకరుల ఐక్యత, వర్ధిల్లాలి విలేకరుల ఐక్యత, వర్ధిల్లాలి విలేకరుల.
నీ ఇంటికి వస్తాం, నేను కనుసైగ చేస్తే గొడ్డలేసి గొడ్డలు తీసి కొడతారు మా కుర్రోళ్ళని మరి హత్యాయత్నం ప్రయత్నాలుకి పాల్పడటం అది చాలా సర్వసభ్యం తలదించుకునేలాగా ఉంది. మీరు వెంటనే తక్షణమే విలేకరులందరికీ, జర్నలిస్టులందరికీ కూడా క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాం. అలాగే మీ పైన కూడా ఇప్పుడు పోలీసులు శాఖ కూడా ఈ విషయంపై, ఎందుకంటే వీడియోలో వీడియోలో కూడా క్లియర్ కట్గా ఉంది, సోషల్ మీడియాలో వైరల్ చేశారు. అది మీ ఘనత అనుకోమాకండి, అది మీ ఆ అజ్ఞానానికి నిదర్శనం అనుకోండి. మరి పోలీస్ స్టేషన్లో కూడా పోలీస్ శాఖ వారు సంబ మరి శాఖ స్పందించి వెంటనే అతని మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. మరి అవాస్తవాలను వాస్తవాలను రాసే వాళ్ళని నీ తప్పులు కప్పిపుచ్చుకోవడానికి ఈ రకమైన దోషణలు దౌర్జన్యాలు పాల్పడితే మరి సామాన్య ప్రజలు, అధికారులు కూడా ఇక మరి ఏం పని చేయాలో ఏంటో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంది. తక్షణమే మీరు ఈ వ్యాఖ్యలు వెనక్కి తీసుకుని ఇక నుంచైనా సరే అందరూ ఒక కలిసికట్టుగా జర్నలిస్టులతో, విలేకరులతో మీరు చక్కగా కలిసిపోయి అభివృద్ధిని ప్రజలకు తెలియపరచండి. ఏదన్నా తప్పు ఒప్పులు ఏమైనా ఉంటే పిలిచి యూనియన్ సంఘాలు ఉన్నాయి, ప్రెస్ క్లబ్లో మరి సంఘాలు ఉన్నాయి, ఇవన్నిటి కూడా తెలియపరిచి ఏదైనా లోపాలున్నా మరి వాళ్ళని ఖండించి సరిదిద్దుకోమంటే సరిదిద్దుకునే ప్రయత్నం కూడా మేము చేస్తూ ఉంటాం. కానీ మీరంతా ఒక నియంతలాగా చేసి ఒక రౌడీయిజంలాగా, గూండాయిజంలాగా చేసి బెదిరింపులు పాల్పడితే ఇక్కడ బెదిరే వాళ్ళు ఎవరు లేరు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం.
ఏపీయూడబ్ల్యూజే ఎన్టీఆర్ జిల్లా కన్వీనర్ you Venkatrao నా పేరు.
ఈ తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు పాత్రికేయులపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు తిరువూరు నియోజకవర్గ పాత్రికేయుల సంఘం ఆధ్వర్యంలో బోసుబొమ్మ సెంటర్ నుంచి ఎంఆర్ఓ కార్యాలయం వరకు ధర్నా నిరసన నిరసన ర్యాలీ చేశాం. తర్వాత ఇక్కడ ధర్నా కార్యక్రమం నిర్వహించాం. ఇప్పుడే ఒకటే చెప్పదలుచుకున్నాం, తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారికి తన మీద రాశారనే ఒక ఉద్దేశంతో తన ఇష్టానుసారంగా కొంతమంది మంది మాగదులను వెంటేసుకొని ఇష్టం వచ్చిన రీతిలో దుర్భాషలాడటం అనేది సమంజసం కాదు. ఈ సందర్భంగా ఆయన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయన కూడా తన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలి, పాత్రికేయులకు క్షమాపణ చెప్పాలి. పాత్రికేయులు రాసిన వార్తలపై ఇళ్లకొచ్చి గుడ్డలు ఊడదీసి తంతాననే మాట మాట్లాడటం అనేది చాలా దురదృష్టకరం. ప్రజాప్రతినిధులకు పాత్రికేయులకు మధ్య అవినాభావ సంబంధం ఉంటేనే అభివృద్ధి ముందుకు సాగుతుంది. కానీ తనని ఎవరు తను ఏం చేసినా సరే ఎవరు ప్రశ్నించలేరు, ఒక పాత్రికేయులు తప్ప అని చెప్పి భావించి పాత్రికేయులపై వారి నోళ్లను నొక్కే ప్రయత్నం చేసే చర్యలను మేము తీవ్రంగా ఖండిస్తాం ఏపీడబ్ల్యూజే తరపు నుంచి. ఇకపై ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోకపోతే అవసరమైతే రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా దీన్ని తీసుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం. చంద్రబాబు నాయుడు, లోకేష్ గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళి ఇతని చర్యలను వారికి వివరించి ఇతని మీద క్రమశిక్షణ సంఘం చర్యలు తీసుకునే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.